ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలిలో మంగళవారం నాడు స్థానిక రైల్వే రోడ్ వద్ద గల కారోనేషన్ రీడింగ్ రూమ్ నందు వంగవీటి మోహన్ రంగ ముప్పై ఐదవ వర్ధంతి పురస్కరించుకొని కాపు నాయకుడు దేవరకొండ శ్రీను ఆధ్వర్యంలో వంగవీటి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా దేవరకొండ శ్రీను మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా పేద, బడుగు, బలహీన వర్గాల కోసం అండగా నిలిచిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా అని కొనియాడారు. అలాంటి వ్యక్తి కాపు జాతిలో పుట్టడం కాపులకు గర్వకారణమని అన్నారు. ఈ సందర్భంగా వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసిన కాపులకు, వంగవీటి అభిమానులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. త్వరలోనే కావలిలో వంగవీటి మోహన్ రంగ విగ్రహాన్ని స్థాపిస్తామని దేవరకొండ శ్రీను తెలిపారు. ఈ కార్యక్రమంలో కాపు నాయకులు డాక్టర్ ప్రభాకర్ నాయుడు, వేముల చెన్నకేశవుల నాయుడు, మండలి కృష్ణారావు, సమ్మన వెంకట సుబ్బయ్య, మలిశెట్టి వెంకటేశ్వర్లు, స్వర్ణాంధ్ర మహేష్, సాధు శ్రీధర్, వంగవీటి అభిమాని పుత్తూరు నాగాచారి తదితరులు పాల్గొన్నారు.
కీర్తిశేషులు, బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా వెలుగొందినటువంటి వంగవీటి మోహన రంగా గారి ముప్పై ఐదవ వర్ధంతి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు, కాపు పెద్దలు, కాపు యువకులు, మిగతా కులాల నుంచి వచ్చిన రంగా గారి అభిమానులు నాగాచార్య గారు అవ్వచ్చు, మిగతా అందరూ కూడా ఉస్మాన్ అవ్వచ్చు, వీళ్ళందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం గురించి మాట్లాడే ముందు గత నాలుగు రోజుల కిందట ముస్నూరులో మన కాపు కులస్తుల మీద జరిగిన సంఘటన మీద చనిపోయిన మరగదిన్న సూరిశెట్టి సురేష్ అవ్వచ్చు, గాయపడిన నాగిశెట్టి శ్రీనివాసులు వారి కుమారుడు, వాళ్ళ మేనల్లుడు సురేష్ వాళ్ళ కుమార్తె అవ్వచ్చు, వాటి మీద ఎంతో కొంత మనం అండగా నిలబడడానికి మనందరం కూడా కలిసాం. ఆ ప్రయత్నంలో భాగంగా ఇందాక పెద్దలు చెప్పినట్టు పోలీసు వారికి విన్నపించాం, ఎట్ the time order కూడా వేసాం. ఈ కేసులు పురోగతిలో ఏమైనా తప్పుదోవ పట్టిస్తే డాక్టర్ గారు కూడా నేను ఆమరణ నిరాహార దీక్షకు కూడా వెనకాడనని చెప్పడం, ఆ విధంగా జరిగింది. దాన్ని ముందు ముందు కూడా పోలీసు వారు ఏ విధంగా కేసు ఫైల్ చేస్తారో దాని మీద న్యాయబద్ధంగా ఉంటే సంతోషం, న్యాయబద్ధంగా లేకపోతే మన వారికి అండగా నిలబడే దిశలో పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరం ఏకమవుతాం. ఆ భాగంలో, ఆ ప్రక్రియలో భాగంగా మా సోదరులు కొంతమంది ఏదో కులాల గురించి మాట్లాడారని కొంతమంది మా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. అక్కడ ఆవేదనతో మాట్లాడారు, ఆడ అన్యాయం జరిగింది, అందరూ కూడా కాపు కులస్తులు, నిందితులిద్దరూ కూడా మిగతా కులస్తులు కాబట్టి ఆ ఆవేదనతో మాట్లాడారని చెప్పి మేమందరూ కూడా సర్ది చెప్పడం జరిగింది. మరొక్కసారి ఈ రంగా గారి వేదికగా కూడా ఎవరన్నా అట్లా బాధపడి ఉంటే దయచేసి క్షమించండి, మేము కులాలకు వ్యతిరేకం కాదు, తప్పు చేసిన వ్యక్తులకే మేము వ్యతిరేకం అని తెలియజేస్తా ఉన్నాం. రంగా గారి గురించి మాట్లాడే ముందు పెద్దలు చెప్పారు, రంగా గారి విగ్రహం ఎందుకు ముందుకెళ్ళటం లేదు, మీ అందరి అభిప్రాయం అడుగుతాను. ఇప్పుడు వికటాట్టహాసం చేస్తుంటే పేదలకు అండగా నిలబడిన కుటుంబం వంగవీటి కుటుంబం. ఆనాడు వంగవీటి ప్రస్థానానికి ఆద్యులు వంగవీటి రంగా గారి సోదరుడు వంగవీటి రాధాకృష్ణమూర్తి గారు పేదలకు అండగా నిలబడటం, పది మందికి సాయం చేయడం, దుర్మార్గులు చర్మం వలిసి చెప్పులు కుట్టించుకుని వేసుకున్న నాయకుడు వంగవీటి రాధాకృష్ణ గారు. వారితో స్టార్ట్ అయిన ప్రస్థానం దాడులు ప్రతి దాడుల్లో వారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది మధ్యలో మన మధ్య నుంచి దూరం అవడం, ఈ పేదలకు అండగా నిలబడే విధానాన్ని రంగా గారు భుజానేసుకోవడం, ఒక సామాన్య రైతు బిడ్డగా ప్రస్థానాన్ని స్థాపించిన వంగవీటి కుటుంబం పది మంది సాయం చేసే విధంగా ఆ పది మంది ఈ భారతదేశంలో ఎక్కడ తెలుగు వారున్నా కూడా వంగవీటి మోహన రంగా అనే పేరు తెలియకుండా లేకపోవడం అంత పేరు ప్రఖ్యాతులు సాధించారు. వంగవీటి మోహన రంగా గారి గురించి వక్తలు మాట్లాడారు. ఎన్నో సందర్భాలు కులము మతం ఉండదు, పేదవాడ అన్యాయమా రెండే అతనికి. ఒక శిరోమండనం కేసులో ఒక దళిత మహిళ వారికి అండగా నిలబడి ఏదైతే తప్పు చేశారో ఆ పోలీసులకి డిస్మిస్ అయ్యేదాకా కూడా, అదేవిధంగా ఇంకో రిక్షా కార్మికుడు లాకప్ జరిగితే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అతను శాసనసభ్యులుగా ఉన్నారు. వారు డెడ్ బాడీని తీసుకెళ్లి అంత్యక్రియలు చేయమంటే లేదు, మా అన్న వచ్చిన తర్వాతే డెడ్ బాడీ అంత్యక్రియలు అని చెప్పి వారు హైదరాబాద్ నుంచి హుటాహుటన్ రావడం, ఆ శవాన్ని భుజాన్ని వేసుకుని అప్పటి హోమ్ మినిస్టర్ గా ఉన్నటువంటి కోడెల శివప్రసాద్ ఆ విజయవాడకు వచ్చారని తెలిసి అతని ముందు ధర్నా చేయడం, ఆ హత్య కేసులో ఎవరైతే నిందితులు ఉన్నారో వారందరినీ కూడా ఇట్లా ప్రతి విషయంలో కూడా కులమే కాదు, మతం కాదు, ప్రాంతం కాదు, చివరగా రంగా గారి గురించి చాలా సమయం కూడా ఎక్కువ అయిపోయింది, అందుకని నేను కూడా మిగతా వాళ్ళందరూ కూడా తక్కువ మాట్లాడమని నేను తక్కువే మాట్లాడతాను. చివరిగా రంగా గారి గురించి ఒక మాట చెప్పాలంటే పంతొమ్మిది వందల ఎనభై ఏళ్ళు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై నాలుగులో విజయవాడ కార్పొరేషన్ ఎలక్షన్ కి జరిగితే ఒక స్వతంత్ర అభ్యర్థిగా కృష్ణలంక నుంచి పోటీ చేస్తే నామినేషన్ వేయంగానే అప్పుడు ప్రభుత్వాలు ఇతని మీద అక్రమ కేసులు బనాయించి జైలుకి వెళ్ళాడు. ఈ భారతదేశ చరిత్రలో జైలు గోడల మధ్య ఉండి నామినేషన్ కూడా జైలు నుంచి వేసి అఖండ మెజార్టీ ఇప్పుడు కూడా విజయవాడ కార్పొరేషన్ లో గెలిచిన ఏకైక ప్రజాప్రతినిధి ఈ భారతదేశంలో only one and only Vangaveeti Mohana Ranga గారు.
జోహార్ జోహార్.
జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకోండి. ఆరోపణలు చేద్దాం, మీ అభిప్రాయం తెలియజేయండి. తర్వాత అయినా కూడా అందరి ముందుకు కాకపోయినా ఏ విధంగా ఇది ముందుకెళ్ళాలనేది లేదు, కొద్ది రోజులు ఆగి గవర్నమెంట్ మారినప్పుడు రాజకీయ నాయకులతో సంబంధం లేకుండా పెట్టే స్థాయి మనకు వస్తుందంటే ఆగుదాం.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిచిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.